నాడీ షష్ట్యాతు నక్షత్రం. ఒక నాడి అంటే ఎంత అనుకున్నాం మనం? ఇరవై నిమిషాలు. నాడీ షష్ట్యాతు షష్ట్యాతు
నక్షత్రం
నక్షత్రం. నాడీ షష్ట్యాతు నక్షత్రం
నక్షత్రమహోరాత్రం ప్రకీర్తితం
నక్షత్రం అహోరాత్రం
ప్రకీర్తితం
అహోరాత్రం ప్రకీర్తితం. ఓకేనా? నాడీ షష్ట్యాతు, నాడీ అంటే ఎంత అనుకున్నాం? Zero degrees twenty four minutes అని అనుకుంటాం, జీరో సెకండ్స్.
జీరో సెకండ్స్
దీన్ని ఏం చేయాలి? షష్ట్యాతు ఇంటూ అరవై ఇంటూ అరవై చేస్తే ఎంత వస్తుంది? పద్నాలుగు వందల నలభై నిమిషాలు వస్తుంది.
పద్నాలుగు వందల నలభై. అవును, అంతే
అవునా? పద్నాలుగు వందల నలభై నిమిషములు అనగా ఇరవై నాలుగు గంటలు అనేటువంటిది వస్తుంది. ఆర్ ట్వంటీ ఫోర్ అవర్స్ అనమాట. ఇది ఒక రోజు, ఒక రోజు అంటే ఒక రోజుకి ఎన్ని నిమిషాలు ఉంటాయి?
ఇరవై నాలుగు నలభై నిమిషాలు.
పద్నాలుగు వందల నలభై నిమిషాలు ఉంటాయి, ఇరవై నాలుగు గంటలు ఉంటాయి. అది నాడీ షష్ట్యాత నక్షత్రం అహోరాత్రం ప్రకీర్తన.
నక్షత్రం అహోరాత్రం ప్రకీర్తితం
ఇది ఒక ఇరవై నాలుగు గంటలు కూడా ఏంటి? పన్నెండు గంటలేమో అహస్సు, పన్నెండు గంటలేమో రాత్రి.
రాత్రి.
దీన్ని అహోరాత్రం అని అన్నారు. రాత్రి ఇదేమో పన్నెండు గంటలేమో అహస్సు. నాడీ షష్ట్యాతు తత్రింశత భవేన్ మాసః. తత్రింశత ఇటువంటి ఇరవై నాలుగు గంటలు అంటే ఒక రాత్రి అనుకున్నాం కదా, ఒక రోజు అనుకున్నాం కదా.
అవును
తత్రింశత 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 భవేన్ మాసః భవేన్ మాసః అని అంటే ఇటువంటి ఇరవై నాలుగు గంటలతో కూడినటువంటి ఒక రోజు ఏదైతే ఉందో, ఒక రోజు ఏదైతే ఉందో ఇది గనక ముప్పై అయితే అంటే ముప్పై రోజులు అంతే కదా.
అవును.
ముప్పై రోజులు భవేన్ మాసః, ఇది ఒక మాసము అని చెప్తున్నారు. దీని యొక్క భవేన్ మాస సావనోర్కోదయైస్తథా.
సావనోర్కోదయైస్తథా.
సావనము అర్క ఉదయై. సావనం అంటే ఏంటి? సావన మాసము. సావన దినము అంటే ఏంటి? సావన దినము.
సూర్యోదయం నుంచి
సూర్యోదయం, సూర్యోదయం నుంచి సూర్యోదయం వరకు.
సూర్యాస్తమయంతో కూడి సూర్యోదయం వరకు సావన దినము.
అదే అంటే సూర్యోదయం నుంచి సూర్యోదయం అంటే సూర్యుడు మళ్ళీ అస్తమిస్తేనే కదా ఉదయించేది.
అవును.